హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నార్ల వెంకటేశ్వరరావు గారు రచించిన నార్లవారి శతకము నుంచి ఒక మంచి పద్యం మీకోసం. మతములెన్నియున్నా మానవత్వం ఒకటే, జాతులెన్నియున్నా నీతి ఒకటే, పదములెన్నియున్నా పరమార్థమొకటే, పదములెన్నియున్నా పరమార్థమొకటే. వాస్తవము నార్లవారి మాట, వాస్తవము నార్లవారి మాట. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, మతములెన్ని ఉన్నా మానవత్వం ఒకటే. ఎన్ని మతాలున్నా ప్రపంచవ్యాప్తంగా హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం, ఇస్లాం మతం, క్రైస్తవ మతం మరియు సిక్కు మతం, ఇలా ఎన్ని మతాలున్నప్పటికీ మతాలన్నీ కూడా మానవత్వంతోనే జీవించమని చెబుతాయి. సాటి మనిషిని మనిషిగా ప్రేమించమనే చెబుతాయి. జాతులెన్ని ఉన్నా నీతి ఒకటే. జాతులు ఎన్ని ఉన్నా నీతిగా ఇతరులను బాధ పెట్టకుండా బతకమనే చెబుతాయి. పదములెన్ని ఉన్నా పరమార్థమొక్కటే. పదములు అంటే ఇక్కడ రచనలు. మతాలన్నింటికీ కూడా మత గ్రంథాలను రచించడం జరిగింది. ఆ గ్రంథాలన్నీ కూడా మంచిగా జీవించమనే చెబుతాయి. వాస్తవము నార్లవారి మాట. నార్ల వెంకటేశ్వరరావు గారు చెప్పినటువంటి ఈ మాట వాస్తవము, నిజము, నిజమే కదా. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.